ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please support me. Hi అండి, నేను మీ దుర్గా జయరాం. ఈరోజు వీడియోలోకి వచ్చేద్దాం. గోవర్ధనగిరి కేపీహెచ్బి కాలనీలో ఉన్న కృష్ణ టెంపుల్కి వచ్చామండి. మా చిన్నమ్మ ఏర్పాటు చేసిన వనభోజనం తరపున లెవెన్ థర్టీ కల్లా వచ్చి ముందుగా ఉసిరి చెట్టు దగ్గర దీపాలు పెట్టేసుకున్నాము, దేవుణ్ణి దర్శించుకున్నాం.
తీల
ఆ తర్వాత పక్కనే ఉన్న కళ్యాణ మండపంలో మాకు భోజనం చేయడానికి, భోజనం చెట్ల కిందైనా చేయొచ్చు, కానీ వర్షం వచ్చిందనమాట ఆ రోజు. సో ఫుల్ వర్షం చూడండి, గొడుగులు పట్టుకొని ఎలా ఉన్నారు ఒక్కొక్కళ్ళు.
అయ్యగారు లోపల లాకుంది, లోపల వేసేసింది.
సో అక్కడ చెట్ల కింద చేయలేము కాబట్టి ఉసిరి చెట్టు కింద సో కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు.
అలాగే స్వామి, అలాగే అలాగే, సరే సరే.
సో ఇక్కడికి అందరం వచ్చేసాము. ముందుగా అందరూ అప్పుడే కడిగి క్లీన్ చేశారండి కళ్యాణ మండపం.
దత్తాత్రేయుడు ఉన్నాడు ఆడ. రండమ్మా రండి.
సో తడి తడిగా ఉంది. కాలభైరవుల వారు దర్శనమిచ్చారు రాగానే.
హలో గురువుగారు,
చక్కగా ఆయన గారికి హలో చెప్పేసేసి అందరం తలా ఒక చైర్ తీసుకొని రౌండ్గా వేసుకొని కూర్చున్నాము.
హలో.
చాలా పెద్దదండి
రండి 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 రండి.
ఈ మండపం. పైన మండపం మీదకి మాత్రం ఎక్కద్దు, అక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతుంది అని చెప్పారు పంతులు గారు. సో సరే అని చెప్పేసి కూర్చొని సెటిల్ అయ్యి ముందుగా లలితా సహస్రనామం చదువుకున్నాము, లింగాష్టకం ఇలా చదువుకున్నాక ఈలోగా మా చిన్నమ్మ వీడియోస్ తీసేసి అండ్ వీడియోస్ తీయించి చూడండి అందరూ లీనమైపోయి ఎలా చదువుతున్నారు. చాలా బాగా చదివాము అందరము. దాదాపు థర్టీ మెంబర్స్ వచ్చామండి. వర్షం పడుతుంది కదా అనేసి మేము యాక్చువల్గా కొంతమంది ఆగిపోదాము అని చెప్పి అనుకున్నాం, కానీ సరే ఏమైనా కానీ టెంపుల్లో కళ్యాణ మండపం ఉంది, అందులో కూర్చోవచ్చు అని చెప్పారు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదులే అనేసి ఇంకా బయలుదేరి వచ్చేసాం అనమాట. వచ్చినందుకు చక్కగా దీపాలు వెలిగించుకోగలిగాము. ఆ దీపాలు వెలిగించేటప్పుడు ఫుల్ వర్షం అండి. ఆ వర్షంలో ఒకళ్ళు గొడుగు పడితే ఒకళ్ళు దీపాలు వెలిగించామన్నమాట. వెలిగించడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. అయినా ఎప్పుడైనా సరే ప్రతిఫలం అనేది స్వీట్గా ఉంటుంది కదా. సో ఆ దేవుడు కరుణించాడు. మొత్తం మీద మేము దీపాలు వెలిగించాము. అన్ని పనులు చేసుకుని ఇలా లలిత ఇవన్నీ చదువుకొని నెక్స్ట్ స్వామి కార్యం అయిపోయింది కదా, ఇంకా స్వకార్యం అదే మనం విందు విందు భోజనం టెంపుల్లో వాళ్ళే ఏర్పాటు చేశారనమాట.
కట్టె పొంగల్, పులుసు, పూర్ణాలు
మనము ఈచ్ పర్సన్కి టూ హండ్రెడ్ కడితే రెండు గారెలు, రెండు పూర్ణాలు అండ్ కట్టె పొంగలి పులుసు ఇచ్చారు.
అండ్ గారెలు. రెండు పూర్ణాలు, రెండు గారెలు, కట్టె పొంగల్, పులుసు.
సో టేస్ట్ అయితే బాగానే ఉందండి. ఆయిల్ కొంచెం ఎక్కువైంది, నో ప్రాబ్లం, బయటకు వస్తే అలానే ఉంటుంది కదా. చాలా బాగుంది. చక్కగా బ్రాహ్మణ భోజనం చేసాం. మెయిన్ ఫస్ట్ కార్తీక మాసంలో బ్రాహ్మణ భోజనం చేయాలంటారు కదా, అలా చేసామన్నమాట. సో అసలు ముందు లలితా సహస్రనామం చదివినాక మా చిన్నమ్మ కొన్ని క్వశ్చన్స్ వేసిందనమాట. ఆ క్వశ్చన్స్ వేసి ఆన్సర్ చెప్పిన వాళ్ళకి ట్వంటీ రూపీస్ ఈచ్ పర్సన్కి ఇచ్చింది. కానీ అది ఫోటో కానీ వీడియో కానీ మిస్ అయిపోయింది. సో అది నెక్స్ట్ తిను మా చిన్నమ్మ అనమాట, కృష్ణకుమారి. ఈ కిట్టీకి తను మేనేజ్ చేస్తారు. సో వనభోజనం ఏర్పాటు చేశారు. కార్తీక మాసంలో ఫస్ట్ వనభోజనం వచ్చామన్నమాట మేము. హౌజీ ఆడిస్తుంది. అయితే ఈ హౌజీ ఆడిస్తే మనీతో కాకుండా వచ్చిన వాళ్ళల్లోంచి ఇష్టమైన వాళ్ళు కొన్ని గిఫ్ట్స్ తీసుకొచ్చారు.
ఎగ్జామ్ రాస్తున్నారు ఇక్కడ, ఎగ్జామ్ రాస్తున్నారు.
ఆ గిఫ్ట్స్ అన్ని మధ్యలో పెట్టి హౌజీ ఆడుతూ ఎవరికి హౌజీ వస్తే వాళ్ళు పిక్ చేసుకున్నారనమాట. ఇష్టమైన గిఫ్ట్, వాళ్ళకి ఏ గిఫ్ట్ కావాలంటే ఆ గిఫ్ట్ పిక్ చేసుకున్నారు.
యాభై రాగానే నేను వచ్చా.
ఎవరైతే గిఫ్ట్స్ తెచ్చారో వాళ్ళతో వచ్చిన వాళ్ళకి ఇప్పించింది. స్పెషల్ ట్విస్ట్. మా చిన్నమ్మ మామూలుగా కాదండి, చాలా టాలెంటెడ్ అనమాట, సూపర్ టాలెంటెడ్. ఏజ్ చిన్నదనుకుంటున్నారా? కాదండి కాదండి, చెప్పను కానీ సిక్స్టీ ఫైవ్ అబవ్. ఓకే చూడండి, అందరం గిఫ్ట్స్ వచ్చిన గిఫ్ట్స్ అన్నిటితోనూ
రేణు సర్దుతా ఉంది.
అందరూ హ్యాపీగా ఆ గిఫ్ట్స్ చూపించుకుంటూ <laughs> ఎంజాయ్ చేస్తూ వీడియో తీసుకున్నాం అనమాట.
సూపర్ సూపర్, మీ గిఫ్ట్ బాగుంది.
నాకైతే కుంకుమ భరణ మా చిన్నమ్మ తెచ్చింది వచ్చింది. చూడండి అందరూ గిఫ్ట్స్ చూపిస్తున్నారు. సో మామూలుగా కాదండి, స్వామి కార్యం స్వకార్యంలాగా రెండు చేసుకున్నాం అనమాట. చాలా హ్యాపీగా ఆనందంగా అనిపించింది. నెక్స్ట్ హౌజీ అయిపోయినాక గేమ్ ఆడుకుందామని మాలోనే ఎవరో ఒకరిని చూడమని చెప్పేసింది మా మావయ్య కూతురు శిరీష. తను గేమ్ చూసిందనమాట. ఏంటంటే గన్ షాట్, గన్ ఎటువైపు గురి పెడితే అటు కాకుండా మనం హెడ్ మూవ్ చేయాలన్నమాట. అలా అందరికీ ఆడిస్తూ ఆడిస్తూ ఉంది చూడండి. ఎంత నవ్వామంటే చెప్పలేము.
కాదు, వంగి వంగి దండాలు పెడుతుంది కానీ
మెడ పోయినా పర్లేదు, పైకో కిందకో మీదకో లెఫ్ట్కో రైట్కో ఎటో ఒకటి తిప్పడమే. ఏంటంటే మనం దొరకకూడదు, దొరకకుండా మనం తిప్పాలి. సో అలా ఒక్కొక్కళ్ళు అవుట్ అవుతూ వస్తున్నారు చూడండి, చాలా ట్రై చేస్తున్నారు. అది అదిగోండి దొంగ దొరికింది. ఓకే, ఒక్కొక్కళ్ళు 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 మైనస్ అవుతూ వస్తున్నారు. వచ్చేసారు.
వచ్చేసారు. అదిగదిగదిగదిగో ఇంకో దొంగ. నెక్స్ట్ ఈ గేమ్ అయితే నిజంగా చాలా చిన్న గేమే కానీ చాలా హ్యాపీ అనిపించింది. చాలా చిన్న పిల్లలం అయిపోయాం. చాలా తక్కువ టైంలో ఎక్కువ స్పెండ్ చేసామండి నిజంగా చెప్పాలంటే. చూస్తూ ఉన్నారు కదా, మరి ఎవరు విన్ అవుతారో ఏమన్నా గెస్ చేయగలిగారా?
వీడియో దివా నాకు రావట్లే.
చూడండి చూడండి మీకే తెలుస్తుంది.
అది తీసేసి మళ్ళీ స్టార్టింగ్ నుంచి.
అయితే ఇక్కడ ఏమైందంటే అప్పటికే చాలాసేపు పట్టింది. లాస్ట్ ఇద్దరు మిగిలారు. ఆ ఇద్దరి వీడియో తీయలేదు, జనం చూస్తూ ఉన్నారు. ఇదిగోండి వచ్చింది గిఫ్ట్ నాకు. Thank you. చాలా హ్యాపీ అనిపించింది. అది సిల్వర్ గోవిందనామాలు ఇచ్చిందనమాట గిఫ్ట్గా, గోవిందనామాలు కార్డ్. సో ఈలోగా వీళ్ళేంటి ఇక్కడ ఒక చిన్న రీల్ చేసేద్దామని వాన వాన వర్షం సాంగ్ ఉంది కదా, దానికి డ్యాన్స్ చేసేసారు. సో అది మా చిన్నమ్మ తన వీడియోలో బంధించేసింది. అది సంగతి. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో ఇంకా నెక్స్ట్ ఈరోజు మా అమ్మ బర్త్డే, తనది సెవెంటీ నైన్త్ బర్త్డే అనమాట. సో తనకి విషెస్ చెప్దామని చెప్పేసి అందరినీ నుంచోబెట్టి అందరి చేత విషెస్ చెప్పించింది. ఎక్కడ టైం ఇంత కూడా పోనీదండి. తర్వాత నెక్స్ట్ వాళ్ళ కోడలిది కూడా బర్త్డే అనమాట. సో మా అందరి చేత తనకు కూడా విషెస్ చెప్పించింది. చాలా తొందరగానే నెక్స్ట్ గ్రూప్ ఫోటో తీసుకుందామని అందరం రెడీ అయిపోయాం. అక్కడికక్కడ ఒక చిన్న రీల్ చేద్దాం, ఏం చేయాలి ఏం చేయాలి అంటే వర్షం బాగా పడింది, అయినా ఆలోచించకుండా మేము వచ్చాం కాబట్టి వర్షం పడినా ఆలోచించకుండా తగ్గేదేలే అని వీడియో చేసామన్నమాట. చిన్న రీలు. మా అమ్మ బర్త్డే కదండి, సో ఇంటికెళ్ళి కొంచెం ఆరాం రెస్ట్ తీసుకొని అమ్మ దగ్గరికి వచ్చాం.
హ్యాపీ బర్త్డే అమ్మమ్మ.
అమ్మకి ఓ చిన్న చిరు కానుక ఇచ్చాం విషెస్ చెప్పి.
వీడియోనే.
మా అమ్మాయి, నేను, మా వారు.